హాయ్ అందరికీ జై భీమ్. అమ్మాయిల వీడియోలు ఎక్స్పోజింగ్ చేసే వీడియోలు లైక్ కొట్టడము, కామెంట్ పెట్టడం కాదు. దమ్ముంటే ఈ వీడియోని కనీసం షేర్ చేయండి. కనీసం మానవత్వం ఉన్న మనిషి అయితే కనీసం షేర్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే మాలలు మాదిగలు వాళ్ళు మన వాళ్ళు రా భయ్. మా వాళ్ళని కూడా మన వాళ్ళని మనం దూరం పెట్టుకుంటూ పోతే ఇక వాళ్ళు మొత్తం క్రైస్తవులలో కలిసిపోతున్నారు, క్రిస్టియన్స్గా కలిసిపోతున్నారు. ఎందుకంటే మనం ప్రతి ఒక్కరిని దూరం పెట్టుకుంటూ పోతే ఇలా భిన్నత్వంలో ఏకత్వం అయిన మన దేశం, భిన్నత్వంలో ఏకత్వం లేదు మన దేశంలో. అది చెప్పుకోవడానికి మాత్రమే. భిన్నత్వంలో భిన్నత్వం ఉంది మన దేశంలో. మన దేశంలో ఉన్న దుస్థితి పరిస్థితి చూస్తుంటే ఇంకా స్వతంత్రం చాలా వరకు రాలేదనిపిస్తుంది. నా రక్తం మరుగుతుంది, ఎందుకంటే ఇంకా ఇలాంటి మనుషులు ఉన్నారా అనిపిస్తుంది. ఎందుకంటే మొన్న మా స్నేహితుడి పెండ్లికి వెళ్ళినప్పుడు కనీసం వాళ్ళను ఎస్సీలను కనీసం నీళ్లు తాగడానికి కూడా నీళ్లు కూడా ఆ బోరింగ్ దగ్గరికి కూడా రాని పరిస్థితి ఉంది. ఇంకా మన దేశంలో ఇప్పుడు మనం ఎక్కడున్నాం? ఈ 2024 సంవత్సరంలో ఇంకా మనం ఎక్కడున్నాం? ఇలాంటి దుస్థితి కనీసం ఎస్సీలలో పుట్టడమే వల్ల తప్ప, కనీసం మాల మాదిగలకు పుట్టడం వల్ల తప్ప అయితే ఒక్కరోజు వాళ్ళ మీరు ఒకసారి ఒక్కరోజు గడిపి చూడండి, వాళ్ళు పడే అవమానాలు మీకు తెలుస్తాయి. కాబట్టి ఎవరిని సాటి మనిషిని ప్రతి మతంలో చెప్పేది ఒకటే, సాటి మనిషిని కనీసం మనిషిలాగా చూస్తేనే దేవుడని కొలిచినారు. ఇంతవరకు మనం కొలిచే రాముడైనా జీసస్ అయినా ఎవరైనా ప్రతి ప్రతి మనిషిని సమానంగా చూసినారు కాబట్టి వాళ్ళు దేవుళ్ళు అయినారు. మరి మనం ఎందుకు దేవుళ్ళని కూడా మరి మా దేవుడు అని కులాలుగా మరీ విభజిస్తున్నాం మనము. ఇంకా మనము భిన్నత్వంలో ఏకత్వం ఎక్కడున్నట్టు ఇలా విభజిస్తూనే పోతున్నాం. ఇంకా భిన్నత్వంలో ఏకత్వం కాదు, భిన్నత్వంలో భిన్నత్వం మరీ మరీ ఇంకా జాతులుగా ఉండేది మళ్ళీ కులాలుగా మారి, కులాలుగా మళ్ళీ కులంలో కూడా మళ్ళీ ఒకరు మళ్ళీ మీ కులంలో సపరేట్, మా కులం సపరేట్ అని కులంలో కూడా రెండు చీలిపోయే అవకాశాలు ఉంటాయి. కనీసం సాటి మనిషిని మనిషిలా కూడా చూడట్లేదు. ఇప్పటికీ మన దేశంలో పల్లెటూర్లలో కూడా ఇంకా మన కొట్టుకుంటూ తిట్టుకుంటూ కనీసం ప్రతి ఊర్లో కూడా ప్రతి జాతిని జాతిని దూరం పెట్టడం జరుగుతుంది. ఇప్పటికైనా మనం మారాలి. కనీసం ఇంతటి జ్ఞానం ఉన్న, ఇంతటి టెక్నాలజీ ఉన్న ఈ రోజుల్లో కూడా ఇంకా మన దేశం ఇలా కొట్టుకుంటుందంటే మన దేశం అభివృద్ధి చెందదు కాదు కదా. కనీసం మన దేశంలో అభివృద్ధి పదంలో కూడా నడవడానికి చాలా తక్కువ అవకాశాలు. ఇంత జనాభా, ఇంత యువత, ఇంత యువశక్తి ఉన్న మన దేశంలో కనీసం చిన్న చిన్న తక్కువ జనాభా గల దేశాలు కూడా అభివృద్ధి చెంది ప్రతి ఒక్కరూ సాటి మనిషిని కనీసం మానవత్వంతో కనీసం మన మనిషిని మనిషిగా సహాయపడాలి. ప్రతి ఒక్కరిని చూడాలి, మంచిగా చూసుకోవాలి. భిన్నత్వంలో ఏకత్వం అని మన దేశంలో నిజంగా చాటి చెప్పిన వ్యక్తులు అప్పుడు మహానుభావులు ఉన్నారు. కానీ ఆ మహానుభావుల అడుగుజాడలో ఎవరు నడుస్తలేరు. అప్పట్లో అంటే మన అమ్మ నాన్న వాళ్ళకు, మన పెద్దలకు చదువు లేదు. కానీ చాలా మంది ఏం చేస్తారు పెద్దలు, అది మనం చేసినది కాదురా, దేవుడు పెట్టినది, దేవుడు పెట్టినది అంటారు. దేవుడు పెట్టినది కాదు ఇది, కనీసం ఎవరు పెట్టింది కాదు, మనది మనమే పెట్టుకున్నాం. కాబట్టి ఎవరిని తక్కువ అంచనా, ఎవరిని తక్కువగా చూడకూడదు. ఇది దేవుడు ఏం పెట్టలేదు, మనమే పెట్టుకున్నాం. ఇప్పుడు చదువుకున్న యువత కూడా చదువుకున్న యువత మారాలి ఫస్ట్. అప్పుడంటే వాళ్ళకి తెలియదు కాబట్టి వాళ్ళు నమ్మినారు. ఇప్పుడు మనకంతా తెలుసు, చదువుకున్నాం, మనతో మార్పు యువతతో సాధ్యమవుతుంది. కాబట్టి యువతను మరీ మరీ కోరుకుంటున్నా, వేడుకుంటున్నా. ఎందుకంటే మనం ప్రతి వ్యక్తిని తక్కువగా చూసిన ఆ వ్యక్తి స్థానంలోకి మనం వెళ్ళి చూస్తే కనీసం ఒక్క రోజు కాదు కదా, అలాంటి అవమానాలు కూడా మనం పడలేము. కనీసం పెద్ద పెద్ద మహనీయులకి, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి కనీసం నీళ్లు తాగడానికి కూడా ఒక వాచ్మెన్ లేకపోతే ఆయనకు ఆ రోజు మొత్తం నీళ్లు ఇచ్చేవారు కాదు. నీళ్లు ఆ రోజు లేవని ఆయన భావించి నీళ్లు తాగకుండా మరీ చదువుకునేవాడు. అలాంటి పరిస్థితులలో ఉన్నారు. ఇప్పటికైనా మన పల్లెటూళ్ళలో అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటున్నారు.